అందరికీ నమస్కారం అండి. సహజంగా రాజకీయ పార్టీలు ఏవి తీసుకున్నా కూడా, ఇప్పుడు ఒక రాజకీయ పార్టీ పాలకపక్షంలో ఉంది అనుకోండి, తాను చేస్తున్న సంక్షేమ పథకాల గురించి లేకపోతే అభివృద్ధి గురించి పెద్ద ఎత్తున ఇక ప్రచారం చేసుకోవడము, తద్వారా ఆ పార్టీ లబ్ధి పొందడము మనం చూస్తూనే ఉంటాం. సరే, ఇక ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు కూడా ఆ యొక్క పాలకపక్షం చేస్తున్న తప్పిదాలను ఎత్తి చూపుతూ ప్రజల పట్ల, ప్రజల సమస్యల పట్ల తన వాయిస్ని వినిపించుకుంటూ తను కూడా తన పార్టీకి ఇక లబ్ధి పొందే ప్రయత్నము చేయడం అనేది సర్వసాధారణం. అయినప్పటికీ కూడా అది ఏంటి విడ్డూరమో కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో ఒకసారి ఈ యొక్క రాజకీయ పార్టీలను చూసుకుంటే రెడ్డి గారి పాలనలో మనము అభివృద్ధి, సంక్షేమ పథకాలు రెండు కూడా ఈక్వల్గా చూసాం. ఆయన ఏ విధంగా అభివృద్ధి చేశారు, అలాగే ఈ యొక్క సంక్షేమ పథకాలు ఏ విధంగా డోర్ డెలివరీ ఇచ్చారు, అందులోనూ లా అండ్ ఆర్డర్ అనేది ఎంత నీట్గా ఉండేది. అక్కడ అక్కడక్కడ ఒకటి రెండు చెదురుమదురు సంఘటనలు తప్ప ఇంత పెద్ద ఎత్తున ఆయన హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క దారుణాలు జరిగింది కానీ, ఆడపిల్లల మీద ఇటువంటి అఘాయిత్యాలు జరిగింది కానీ అసలు మనము చూడలేదు, వినలేదు. అయినప్పటికీ కూడా అప్పటి ప్రతిపక్షమైన టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఇంకా టీడీపీ తోక పార్టీలు కొన్ని ఉన్నాయి కదా, సిపిఎం అని, సిపిఐ అని, ఇటువంటి పార్టీలు కూడా కొన్ని వంత పాడుకుంటూ టీడీపీకి, అలాగే బీజేపీ కూడా తోడయ్యి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఏమీ జరగకపోయినప్పటికీ కూడా రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు, దారుణాలు జరిగిపోతున్నాయి, రావణ కాష్టంలా రగిలిపోతుంది రాష్ట్రము, రాష్ట్రము అప్పులమయం అయిపోయింది, ఇంత దారుణాలు ఎక్కడైనా జరుగుతాయా, అంత అధ్వాన్న స్థితికి ఆంధ్ర రాష్ట్రం పడిపోతుందా, ఏంది పప్పు రేటు పెరిగిపోయింది, ఉప్పు రేటు పెరిగిపోయింది, ఉల్లిపాయల రేటు పెరిగిపోయినాయి, మళ్ళీ నూనె రేట్లు పెరిగిపోయినాయి, పెట్రోల్ ధరలు పెరిగిపోయినాయి, కరెంటు ధరలు పెరిగిపోయినాయి. సంబంధం లేని వాటికి కూడా వీళ్ళు జతగట్టేసేసి పెద్ద ఎత్తున ఒక విష ప్రచారాన్ని, ఒక అసత్య ప్రచారాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఈ యొక్క అసత్య ప్రచారాన్ని పదే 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 కొనసాగిస్తూ వచ్చారు. ఈ టీడీపీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, జనసేన కావచ్చు, వాళ్ళ తోక పార్టీలు కావచ్చు, అలాగే బీజేపీ కావచ్చు. ఎంత పెద్ద ఎత్తున ఈ ప్రచారము చేశారు అంటే ప్రజలందరికీ తెలిసినప్పటికీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఏమీ జరగలేదు, శాంతి భద్రతలతో ప్రశాంతంగా ఉంది ఆంధ్ర రాష్ట్రం అని తెలిసినప్పటికీ కూడా ఈ యొక్క మీడియా చేస్తున్న, ఈ యొక్క పచ్చ మీడియా కావచ్చు, ఈ పచ్చమంద కావచ్చు, ఈ యొక్క పార్టీలు చేస్తున్న అసత్య ప్రచారాన్ని పెద్ద ఎత్తున ప్రజలకు ఒక భయాందోళన కలిగించే విధంగా వీళ్ళ యొక్క అసత్య ప్రచారాలు ఉన్నాయి అన్నది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాల గురించి ఇక ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఆయన ధైర్యం కూడా అప్పట్లో అదే ఉండేది. నేను నిష్పక్షపాతంగా మతాలు చూడకుండా, కులాలు చూడకుండా, ప్రాంతాలు చూడకుండా, పార్టీలు చూడకుండా ప్రతి ఒక్క గడపకు నా సంక్షేమ పథకాలు వెళ్ళాయి కనుక ఖచ్చితంగా ప్రజలు మర్చిపోకుండా నాకు ఓటేస్తారు, నేను వాళ్ళకు మంచే చేశాను, వాళ్ళకు నేను మంచి చేసుంటేనే నాకు ఓటు వేయండి అనేసి ధైర్యంతో నేను ఉన్నాను అని చెప్పేసేసి ఆయన నినాదం కూడా అదే, నీ కుటుంబానికి మంచి జరిగితే నాకు ఓటు వేయి అనేసి ఈ యొక్క నినాదంతోనే మన ఎలక్షన్ ప్రచారం కొనసాగించడం మనందరూ చూసాం. అంటే ఆయన ఎంత పెద్ద ఎత్తున ప్రజల మీద నమ్మకాన్ని పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఇక్కడ చాలా క్లియర్గా అర్థమవుతుంది. అయినప్పటికీ తర్వాత అదే ప్రేమ, అదే నమ్మకము ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది గనకనే ఓడిపోయినప్పటికీ కూడా ఫార్టీ పర్సెంట్ ఆయనకు ఓట్ బ్యాంక్ ఉండగలిగింది అని అంటే కారణాలు ఇదే. ఒక సిక్స్ పర్సెంట్ అటు ఇటు తారుమారు చేశారు అని అంటే ఈరోజు చాలా మంది కాంగ్రెస్ పెద్దలు కావచ్చు, విశ్లేషకులు కావచ్చు, కొన్ని నివేదికలు కావచ్చు, కొన్ని సర్వేలు, ఇప్పుడు ఈ ఫలితాల మీద జరుగుతున్న సర్వేలు కావచ్చు, సర్వే సంస్థలు కావచ్చు, ఈరోజు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు అని అంటే ఖచ్చితంగా ఆ పదకొండో నెంబర్ ఏదైతే ఉందో అది చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళాల్సింది. ఇప్పుడు అదే చెప్తున్నారు, తారుమారైనాయి first phase, second phase, third phase అని తీసుకుంటూనే ఈ యొక్క ఫలితాలను తారుమారు చేశారు అని చెప్పేసేసి ఇక ఏ విధంగా చెబుతున్నారో ఈ యొక్క ఫలితాలు తారుమారైన రాష్ట్రాలు తీసుకుంటే కనుక ఖచ్చితంగా అందులో ఒక ఆంధ్రప్రదేశ్ ఉంది అని చెప్పేసి వాళ్ళు చెప్తూనే ఉన్నారు. అయితే పోనీయండి, ఇది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు నేను నిష్పక్షపాతంగా నేను అందించాను కనుక ప్రజలకు ఖచ్చితంగా ప్రజలు నాకు ఓటేస్తారనే భరోసాతో జగన్మోహన్ రెడ్డి గారు ఉండడంలో తప్పు లేదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ యొక్క అభివృద్ధి పనుల గురించి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము చెప్పుకోలేకపోయింది. ఏదైతే ఈ యొక్క అసత్య ప్రచారాలు కొనసాగిస్తున్నారో అప్పుడున్న అపోజిషన్ పార్టీలు జనసేన కావచ్చు, ఈ టీడీపీ కావచ్చు, పెద్ద ఎత్తున ఆ రోజు కూడా నేను నా యొక్క ఫేస్బుక్లో లైవ్ ఇచ్చి నేను చెప్పడం కూడా జరిగింది. అయ్యా, పెద్ద ఎత్తున ఈ టీడీపీ వాళ్ళు రిక్రూట్ చేసుకుంటున్నారు జనాలని, దాదాపుగా ఇరవై ఐదు వేల నుంచి లక్ష రూపాయలు, రెండు లక్షల వరకు కూడా జీతాలు ఇచ్చి ఐటీడీపీ పేజీలను నడుపుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద అసత్య ప్రచారాలు చేయండి అని చెప్పేసేసి మొత్తం సోషల్ మీడియాకు సంబంధించి ఏ ప్లాట్ఫామ్ ఉన్నా కూడా ఆ ప్లాట్ఫామ్ని కొంతమందిని అపాయింట్ చేసి మరి పెద్ద ఎత్తున శాలరీస్ ఇచ్చి విష ప్రచారం చేయిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులు అనేది ప్రజల్లోకి వెళతా లేవు, ఎప్పుడు చూడు ఈయన బటన్ నొక్కుతున్నాడు, సోమరిపోతులు చేస్తున్నాడు, ప్రజల్ని సంక్షేమ పథకాలన్నీ ప్రజలకి ఇచ్చేస్తున్నారు, పెద్ద ఎత్తున అప్పులు చేసేస్తున్నాడు అనే ప్రచారాన్నే తీసుకెళ్తున్నారు. ఎంతసేపు సంక్షేమ పథకాలనే కాకుండా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి గురించి కూడా పెద్ద ఎత్తున ప్రచారంలోకి తీసుకురావాలి అనేసి ఆ రోజు కూడా నేను నా యొక్క ఫేస్బుక్ లైవ్లో చెప్పడం జరిగింది. కారణాలు ఏంటి అంటే, ఆ రోజు ఏదైతే అసత్య ప్రచారాలకు పూనుకుందో టీడీపీ, ఈరోజు ఆ అసత్య ప్రచారాలే ప్రజలు నమ్మే విధంగా ఈరోజు రిజల్ట్ వచ్చాయి అనేసి ఇంకొక కారణంగా చెప్పచ్చు. ఇవే ఖచ్చితమా అంటే కాదు, కానీ ప్రచారం అసత్య ప్రచారాలు చేసుకునే దాంట్లో ఇక టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు పెద్ద ఎత్తున సక్సెస్ అయ్యాయి అని చెప్పి నాటి నుంచి కూడా మనం చెప్పుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక అసత్య ప్రచారాన్ని చేయించడానికి దాదాపుగా కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఈ యొక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్కి సంబంధించి కొంతమందిని రిక్రూట్ చేసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున అమౌంట్ ఖర్చు పెట్టారనే వాదన కూడా ఉంది. ఇది ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న అదే ysrcp ఇప్పుడు ఏం చేస్తుంది? ఇన్ని దారుణాలు, ఇన్ని దాష్టికాలు ఇన్ని జరుగుతుంటే social media, Y S R C P social media active కావాలి. ముందు కంటే పదింతలు ఎక్కువ ysrcp సోషల్ మీడియా ఖచ్చితంగా యాక్టివ్ కావాలి. దానికి సంబంధించిన స్పోక్స్ పర్సన్స్ కావచ్చు, అలాగే నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, పెద్ద ఎత్తున ఇప్పుడు యాక్టివ్ అవ్వాల్సిన సమయం. ఎందుకనంటే ఒకప్పుడు ఏమీ జరగకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీదన ఏ విధమైన బురదను చల్లి ఏ విధమైన విష విష ప్రచారాన్ని చేశారో, ఒక అసత్య ప్రచారాన్ని చేసుకుంటూ వచ్చారో, చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి వాళ్ళ క్యాడర్స్ తీసుకున్నా కూడా ఇప్పుడు ఇంత జరుగుతున్నప్పటికీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో ఇన్ని దారుణాలు, ఇన్ని నేరాలు, ఇన్ని ఘోరాలు, ఇన్ని హత్యలు జరుగుతున్నప్పటికీ ఇంకా ysrcp సోషల్ మీడియా కావచ్చు, ysrcp నాయకులు కావచ్చు యాక్టివ్గా పనిచేయలేకపోతున్నారు అనేది కూడా ప్రశ్నార్థకమే. లేనివి కల్పించుకొని చెప్పండి అనే భావన అయితే కాదు. ఇప్పుడు జరుగుతున్న ఏదైతే దారుణాలు ఉన్నాయో, దాష్టికాలు ఉన్నాయో, విధ్వంసాలు ఉన్నాయో వీటిని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన బాధ్యత మీకుంది కదా. ysrcp పార్టీకి సంబంధించి నేను మాట్లాడుతున్నా, పెద్దలకు సంబంధించి మాట్లాడుతున్నా, వాళ్ళ క్యాడర్కు సంబంధించి మాట్లాడుతున్నా, వాళ్ళ యొక్క ఇంకా సోషల్ మీడియాకు సంబంధించి కూడా నేను మాట్లాడుతున్నా. లేని విషయాలను తీసుకొని వచ్చి రంగళించి ప్రజలకు చేరవేయండిరా బాబు అని చెప్పట్లేము.
ఉన్న వాస్తవాలు, జరుగుతున్న నేరాలు పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలా వద్దా? ఇప్పుడు కూటమి ప్రభుత్వము ఏ విధంగా వైఫల్యం చెందుతుందో, అప్పులు ఏ విధంగా చేస్తుందో పెద్ద ఎత్తున తెలిసే విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలా వద్దా ysrcp పార్టీ? ఇప్పుడు కూడా అసలు తీసుకెళ్లే ప్రయత్నం చేయలేదు, ఎందుకు ఇంత జాప్యం చేస్తుంది అని అర్థం కాని పరిస్థితి. ఢిల్లీకి వెళ్ళాం కదా, జాతీయ స్థాయిలో మేము గళాన్ని వినిపించేసాం కదా, అందరూ వినేశారు కదా అంటే ఎలాగ అవుతుంది? ఢిల్లీకి వెళ్ళి మీ గళాన్ని వినిపించారు, మరి రీసెంట్గా ఆ పిల్లల మీద, స్కూల్ పిల్లల మీదన మరి ఏ విధంగా వాళ్ళు ఆ పిల్లల్ని అరెస్ట్ గురి చేస్తున్నారు? స్కూల్కి వెళ్ళే పదో తరగతి, తొమ్మిదో తరగతి ఆడపిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రులు ఏ విధంగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు? నిన్న కూడా ఒక దారుణమైన హత్య, ysrcp నేతను పోలీసుల ముందే అత్యంత పాశవికంగా హత్య చేస్తుంటే పోలీసులు చూస్తూ ఆడ నిలబడుకున్నారు అని అంటే, ఇటువంటి దారుణాలు ఆంధ్ర రాష్ట్రంలో చాలా చాలా జరుగుతుంటే వీటిని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్ళి మీ వాయిస్ని వినిపిస్తూ ఈ ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా పాలకపక్షం ఇలా చేస్తుంది అని చెప్పలేకపోతుందా ysrcp అంటే మరి ఏమో అర్థం కాని పరిస్థితి. కొండంత నేరాలు, ఘోరాలు, విధ్వంసాలు జరుగుతున్నప్పటికీ కూడా మీరు గోరంత కూడా స్పందించలేకపోతుందా ysrcp పార్టీ అంటే ఏమో మరి. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడేమో గోరంత జరిగిన కొండంతగా చూపించే దాంట్లో సక్సెస్ అయిపోయారు మరి చంద్రబాబు నాయుడు కావచ్చు, అలాగనే పవన్ కళ్యాణ్ కావచ్చు. మరి ఎందుకు ఆ రోజు తీసుకున్న ysrcpది ఒకటే బాట, ఈ రోజు తీసుకున్న ysrcpది ఒకటే బాట అయితే నిజంగా చాలా కష్టం. కాస్త ఆలోచించాలి. ఒక జగన్మోహన్ రెడ్డి గారి మీదనే డిపెండ్ కాకుండా ఏది మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారే మాట్లాడాలి అని అంటే ఆయన మాట్లాడాల్సినవి ఆయన మాట్లాడుతున్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున మహిళల గురించి జరుగుతున్న దారుణాలు, దాష్టికాలు, పసిపిల్లల గురించి జరుగుతున్న దారుణాలు, దాష్టికాలు గురించి కూడా ఈ మహిళా స్పోక్స్ పర్సన్ కావచ్చు, మహిళా నాయకురాలు కావచ్చు, పెద్ద ఎత్తున చర్చనైతే లేవనెత్తాలి కదా. ఎందుకంటే ఈరోజు ఆ ముచ్చుమర్రి సంఘటన తీసుకుంటే, ఐదో తరగతి చదువుతున్న అమ్మాయి మీద జరిగిన సంఘటన తీసుకుంటే ఇంతవరకు శవం దొరకల, ఇప్పటికప్పుడే మరుగున పడిపోయింది ఆ యొక్క ఉదంతము. ఈ ఐదు నెలల పాప గురించి చూసుకున్నా కూడా మరుగున పడిపోయింది ఆ ఉదంతము. రీసెంట్గా ఆ స్కూల్ పిల్లల్ని అరెస్ట్ చేస్తున్నారు టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు అని అంటే, దీని మీద ysrcp పార్టీకి సంబంధించిన ఈ యొక్క మహిళా స్పోక్స్ పర్సన్స్ పెద్ద ఎత్తున మీ గళాన్ని వినిపించాలి కదా. ఒక చర్చనైతే మీరు లేవనెత్తగలగాలి కదా. నిత్యం ఆ చర్చ ప్రజల్లో ఉండేటట్లు చూసుకోవాలి కదా. మీరు లేనిదెత్తి మాట్లాడండి అని చెప్పట్లేము. జరుగుతున్న దారుణాల మీద పదే పదే ఒక చర్చని మనం కొనసాగిస్తే ఆ చర్చ ప్రజల్లో కనుక నిత్యము ఉండగలిగితే ఇటువంటి నేరాలు ఘోరాలు సాధ్యమైనంత వరకు అంత ఎత్తుగా అంత పెద్దగా కాకపోయినా ఎంతో కొంత తగ్గి ప్రజల్లో కాస్త చైతన్యం వచ్చి మరి ఆలోచించే విధంగా వాళ్ళ అడుగులు ముందుకేస్తారే, ముందుకు పడతాయేమో అనే ఒక ఆలోచన విధానాన్ని మీరు అవలంబించాలా వద్దా? మరి ఏంటో దీని వెనకాల కారణాలు అయితే నాకైతే తెలియదు. కానీ మేము వీడియోస్ చేయాలన్నా కూడా, మేము ఈ యొక్క చర్చ మీద పదే పదే వీడియోస్ చేయాలన్నా కూడా మరి మా ఛానల్ మీద నా రిపోర్ట్స్ పడుతున్నాయి, అదే పనుగా కూర్చొని రిపోర్ట్స్ కొడుతున్నారు అని అంటే ఏమనుకోవాలి? మన ఛానల్ ద్వారా ఈ యొక్క చర్చను ముందుకు తీసుకెళ్తాము, ఈ నో ఈ యొక్క నేరాల మీద, ఘోరాల మీద, ఈ యొక్క అఘాయిత్యాల మీద, అత్యాచారాల మీద, రాజకీయ హత్యల మీద అని చెప్పేసి మేము కష్టపడి ఎంత వీడియోస్ చేసి ఈ యొక్క పోస్ట్ చేసినప్పటికీ కూడాను మన ఛానల్కి ఇంకా అదే పనిగా కూర్చొని రిపోర్ట్స్ కొడుతుంటే ఇక రీచ్ కాలేకపోతుంది మన ఛానల్. ముందులాగా అసలు ముందు చూడండి, మనం ఒక సబ్జెక్ట్ మాట్లాడితే ఖచ్చితంగా రీచ్ అయ్యేది. ఇప్పుడు ఆ రీచ్ తగ్గుతూ వస్తుంది అంటే అదే పనిగా కూర్చొని రిపోర్ట్లు కొడుతున్నారు. ఎన్ని లైక్లు వస్తే అంతగా దూసుకెళ్తుంది ప్రజల్లోకి ఛానల్. మరి అన్ని లైకులు వస్తున్నప్పటికీ మరి ఏ మేరకు రిపోర్ట్లు కొడుతున్నారు అనేది కూడా అర్థం కాని పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా ఛానల్ని పెట్టినప్పుడు బాధ్యతగా ముందుకు తీసుకెళ్ళాలి. అది ఎంత కష్టతరమైనప్పటికీ, ఎంత నష్టం కలిగిస్తున్నప్పటికీ కూడా మా వాయిస్నైతే ఎక్కడా మేము వదిలే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా పాలకపక్షంలో జరుగుతున్న దారుణాలను, దాష్టికాలను ఎత్తి చూపే విధంగానే మా యొక్క అడుగులు ఉంటాయి. కానీ ప్రజలకు అండగా ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద చర్చించుకుంటూ ప్రజల పక్షాన ఎప్పుడు కూడా మా యొక్క ప్రయాణం ఉంటుంది అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks.